అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో ఇక మన రాష్ట్రంలో ఏడ చూసినా కానీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలైతే గొప్పగా జరుగుతున్నాయి. ఇక పెరేడ్ గ్రౌండ్లో అయితే మన సీఎం సార్ వచ్చి మంచిగా జాతీయ జెండా ఎగిరేసిండు. అగో చూడుర్రి మంచిగా కారులా ఎట్లొస్తున్నాడో సారు, వెనక ముంగల మొత్తం సెక్యూరిటీ ఉన్నది. ఇక డైరెక్ట్ వచ్చి జాతీయ జెండా ఎగిరేసిండు. మంచిగా గాలికి రెపరెపలాడుతున్నది మన జెండా.
విద్యా కమిషన్, వ్యవసాయ కమిషన్ని ఏర్పాటు చేసుకున్నాం. సమాచార హక్కు కమిషనర్లను, లోకాయుక్త, హెచ్ఆర్సి కమిషన్లను ఏర్పాటు చేసుకొని వ్యవస్థలను స్వతంత్రంగా పనిచేసేలా చర్యలు తీసుకున్నాం. తెలంగాణ సమాజానికి పునాదులు మహిళలే. ఈనాడు తెలంగాణ సమాజం రాణి రుద్రమను, సమ్మక్క సారలమ్మను, చాకలి ఐలమ్మను, మల్లు స్వరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అందుకే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేయాలనే ఉక్కు సంకల్పంతో ప్రజా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది.
ఇక గట్లనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సారు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అసెంబ్లీ దగ్గర గాంధీ తాతున్నాడు కదా, గాయన ముంగలైతే ఆయనకు నివాళులర్పించి జరిపిండు. ఇక జాతీయ జెండా కూడా ఎగిరేసిండు. గాడికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది అధికారులు కూడా హాజరయ్యారు. ఇంకో పక్కనేమో నూతన జాగృతి కార్యాలయంలో మన కవితక్క కూడా జాతీయ జెండా ఎగిరేసి జై తెలంగాణ జై తెలంగాణ అని చెప్పేసి గొప్పగా చెప్పింది. ఇంకా మన మాజీ మంత్రి హరీష్ రావు సారు, సబితా ఇంద్రారెడ్డి, ఇంకా వేరే బీఆర్ఎస్ నాయకులు అందరు కలిసి తెలంగాణ భవన్ల రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే జరిపిర్రు. ఎవరైతే తెలంగాణకు తెచ్చిర్రో గా అమరవీరులందరికీ నివాళులర్పించిర్రు. ఇక మన కేటీఆర్ సారు ఆడగాదు ఈడగాదు అమెరికా గడ్డన డొల్లాస్లా ఘనంగా బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు అయితే జరిపిండు. వాయబ్బా ఏర్పాట్లు అయితే ఘనంగా ఉన్నాయి కదా, ఏదో క్రికెట్ మైదానంలో ఉన్నట్టే ఉన్నది మొత్తం కూర్చోనికే జనాలకు. జనాలు కూడా బగ్గొచ్చిర్రు. ఇక సారు ఎంట్రీ ఇయ్యంగానే జై తెలంగాణ జై తెలంగాణ అనుకుంటా అందరూ స్వాగతం చెప్పిర్రు. గిల్లే కాదు, మన దేశానికి వచ్చిన అందాల భామలు ఉన్నారు కదా, గాళ్ళందరూ కూడా telangana formation day శుభాకాంక్షలు చెప్తారంట. ఒక్కసారి ఇనుర్రి గాళ్ళ నవ్వులతోని.
A happy Telangana State Formation Day.
Wish you a happy Telangana State Formation Day.
Wish you a happy Telangana State Formation Day.
I wish you a happy Telangana State Formation Day.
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 I wish you a happy Telangana State Formation Day.
ఇక గీళ్ళే కాదు, రాష్ట్రమంతా కొంతమంది నాయకులు, అధికారులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా తెలంగాణ ఆవిర్భావ వేడుకలలో అయితే పాల్గొని జాతీయ జెండానైతే ఎగిరేసిర్రు.